మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. త్రిత్వం తర్వాత ఏడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆరు నుండి పన్నెండు, తిమోతి రాసిన మొదటి ఉత్తరం ఆరవ అధ్యాయం ఆరు నుండి పన్నెండు, మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఏర్పాటు చేయబడినటువంటి అంశము దైవభక్తి. దీనికి మూల వాక్యముగా తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము చదువుకుందాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. పౌలు తిమోతిని ఒక ఆత్మీయ కుమారుడిగా భావించి ఆయనను యవన కాలమందు దేవునికి సమీపంగా చేయుటకు, దేవునితో సంబంధాలు కలిగి ఉండడానికి, లోకాన్ని దూరపరచడానికి పౌలు తిమోతిని ఎంతగానో బలోపేతం చేశాడు. కారణము, తిమోతి యవన కాలంలో ఒక సంఘానికి బిషప్గా, ఆ సామ్రాజ్యానికి లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మధ్యలో అతడు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు యవన కాలమందు తప్పిపోకుండా ఉండుటకు పౌలు తిమోతిని ఎంతో బలపరుస్తున్న ఆ చారిత్రాత్మక నేపథ్యం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రియులారా, తిమోతి యవన కాలంలో ఆయన తప్పిపోకుండా ఉండునట్లు ఆత్మీయ తండ్రిగా ఆత్మీయ కుమారుడికి ఇస్తున్న హెచ్చరికలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు భక్తిని గురించి చాలా స్పష్టంగా తన కుమారునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మన జీవితాలలో, క్రైస్తవ జీవితంలో మనందరము భక్తులుగా, యేసు ప్రభువును ఆరాధించే భక్తులుగా మనకి భక్తి అనేది చాలా అవసరం. భక్తి లేకుండా మన జీవితంలో భక్తులుగా పిలువబడలేము. మన భక్తిని దినదినము పెంచుకునే వారంగా ఉండాలి తప్ప భక్తిని తగ్గించుకునే వారంగా ఉండకూడదు. అదే భక్తిహీనత. భక్తిహీనులు భక్తిలో ఉంటారు, కానీ ఆ హీనతను దినదినము భక్తిలో తగ్గిపోతూ భక్తిహీనులుగా మారి గాలి చెదరగొట్టిన పొట్టు వలె వారి మారిపోతారని వాక్యం చెప్తా ఉంది. భక్తిహీనులకు దేవుని యొక్క సన్నిధిలో స్థానం లేదు. భక్తిహీనుల యొక్క పరిస్థితి బహు అధ్వానంగా ఉంటున్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ఈరోజు భక్తిహీనతను మనం వదిలిపెట్టి భక్తి భక్తిపరులుగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము.
మరి నీవు ఎలా ఉంటున్నావు? నీ జీవితము ఏ విధంగా దేవునికి సమర్పిస్తున్నావు? నిన్ను నీవు దేవునికి అప్పగించుకోవాలి. భక్తిహీనుల ఆశ నిరర్ధకమవునని యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో భక్తుడు తెలియజేస్తున్నాడు. భక్తిహీనులు వారి జీవితంలో ఏది కూడా ఆశీర్వాదకరంగా వారు ఉండలేరు. అందుకే పౌలు తన ఆత్మీయ కుమారుడికి చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నీవు భక్తి కలిగి ఉండాలి, భక్తిహీనులతో సాంగత్యం చేయకూడదని కీర్తనకారుడు ఇరవై ఆరు కీర్తన ఐదవ చరణంలో ఆయన చెప్తూ ఉన్నాడు. భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తి ఎలా ఉండాలంటే సంతుష్టి సహితమైన దైవభక్తి. అలాంటి దైవభక్తి నువ్వు కలిగి ఉంటే అది నీకు ఎలాగా గొప్ప లాభ సాధనంగా ఉంటుంది, చాలా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది అని చాలా స్పష్టంగా తన యొక్క కుమారునికి ఆయన తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మరి మనము సంతుష్టి సహితమైన దైవభక్తిని కలిగి మనం ఉంటున్నామా లేదా మనం ఆలోచన చేసుకోవాలి. అలాంటి దైవభక్తి ఉన్నప్పుడు మన జీవితము చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. But godliness with contentment is great gain అనే మాటను చాలా స్పష్టంగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరి అలాంటి ఆశీర్వాదం మనం గెయిన్, గ్రేట్ గెయిన్ పొందుకునేటువంటి ఆశీర్వాదము మనం ఏ విధంగా పొందుకోగలుగుతూ ఉన్నాము? కింగ్ జేమ్స్ వెర్షన్లో కంటెంట్మెంట్ అనే పదము వాడాడు. దానికి అర్థం ఏంటంటే సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్, రెండు రెండు అక్కడ మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. A state of happiness and satisfaction. ప్రియులారా, సంతుష్టి సహితమైన దైవభక్తి అది మనకి గొప్ప లాభ సాధనము. ఎంత గొప్ప లాభ సాధనం అంటే చాలా ఆశీర్వాదము, హ్యాపీనెస్ని ఇస్తుంది, నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్తుంది. ఇక్కడ మూడు పత్రిక మూడు పాఠ్య భాగాల్లో కూడా దేవుని రాకడ అక్కడ సంబంధించిన విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు అట్ the end. ఇక్కడ ఈ పత్రికలో కూడా చివరిలో ఏమంటాడంటే నిత్య జీవము చేపట్టుము అనే మాట వాడాడు. అదేవిధంగా పాత నిబంధన పాఠ్యభాగం యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము ఇశ్రాయేలు ప్రజల గురించి, యెరూషలేమును గురించి, వాళ్ళకి కలగబోయే స్థితిని గురించి అక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. చాలా గొప్ప విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అరవై రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనాలు కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈ పన్నెండు వచనాల భాగం కూడా వారు ఇశ్రాయేలీలకు యెరూషలేముకు కలగబోయే స్థితిని గురించి, తాము సంపాదించుకున్నటువంటి పంట పరుల పాలు కాకుండా వారే అనుభవిస్తారని ఆరు నుండి తొమ్మిది వచనాలు, పది నుండి పన్నెండు వచనాల భాగాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలకు కలిగేటువంటి రక్షణను వారికి ప్రకటించేటువంటిది, ఇశ్రాయేలీలకు వారికి ఎలాగైతే రక్షణ వస్తుందో దాని గురించిన ప్రకటన గురించి అక్కడ తెలియజేయబడతా ఉంది. సో ఇశ్రాయేలీలు, యెరూషలేము ఈ రెండింటికి ఆ పరిస్థితుల్లో కలగబోయేటువంటి పరిస్థితుల గురించి ప్రజలకు, పట్టణానికి.
కలగబోయే పరిస్థితిని గురించి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన అంటాడు పదకొండవ వచనంలో, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్దే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. చూసారు, ఇక్కడ కూడా రాకడకు సంబంధించినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ నిత్య జీవం గురించి మాట్లాడాడు, ఇక్కడేమో ఇచ్చే జీతాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్తలో సారీ మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు సువార్త పాఠ్యభాగంలో కూడా పరలోకాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఆ చివరిలో అంటాడు, పంట పండినప్పుడు కోతకాలము వచ్చినది, సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయినని చెప్పాను. అంటే మూడు పాఠ్యభాగాల్లో కూడా తీర్పును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నిత్య జీవము అంటే నిత్య జీవాన్ని గురించి మనం ఆలోచిస్తే నిత్య జీవములోకి వెళ్ళేవారు ఎవరు, నిత్య జీవాన్ని వెళ్ళకుండగా నిత్య జీవాన్ని కోల్పోయి నిత్య నరకానికి వెళ్ళేవారు ఎవరు? అక్కడ తీర్పు ఉంటేనే, తీర్పు అనంతరమే నిత్య జీవానికి వెళ్తారు. ఇక్కడ కూడా పంటను కోసేటువంటి విధానాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ కూడా జీతాన్ని గురించి మాట్లాడుతున్నాడు. వాని వాని క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇచ్చేదనని దేవుడు ప్రకటన గ్రంథంలో చెప్పాడు. సో ఈ ఈ యొక్క ఆశీర్వాదం, లేకపోతే నువ్వు మంచి జీతాన్ని పొందుకోవాలన్నా, కోత కోసినప్పుడు ఆ కోతలో నీవు మంచి ఫలముగా ఉండాలన్నా, నిత్య జీవాన్ని చేపట్టాలన్నా, ఈ శ్రేష్టమైన బహుమానాన్ని నువ్వు పొందుకోవాలి అని అంటే నిత్య జీవము ఆ కోతలో నువ్వు దేవుని యొక్క చేతిలో శ్రేష్టమైన ఫలముగా, అదే రీతిగా ఆయన ఇచ్చే జీతము మంచి జీతముగా ఉండాలి అని అంటే నీవు భక్తిని ఖచ్చితంగా కలిగి ఉండాలి. నేను ఎక్కువగా చెప్పే మాట నా వ్యక్తిగతమైన అనుభవం నుండి, మన భక్తి మనలను ముక్తిని ప్రసాదించాలి. మన భక్తి మనకు ముక్తిని ప్రసాదించాలి. మనం చేసే భక్తి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనం ఎదుగుతూ ముక్తి వైపుకు నడిపించేదిగా మన భక్తి ఉండాలి. దానికి అనుసంధానమైనటువంటి ఒక మాట యోబు అంటాడు నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో యోబు గ్రంథంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? యోబు గ్రంథంలో మనం చూస్తాం. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని కనుక మనం చదివినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా యోబుతో మాట్లాడతాడు తెమానీయుడైన ఎలీఫజ్. తెమానీయుడైన ఎలీఫజు యోబుతో ఎలా అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని యోబుని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. యోబుని ప్రశ్నించినప్పుడు యోబు కూడా చెప్తా ఉంటాడు, నాకు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి దానికి యోబు చక్కగా ప్రత్యుత్తరం ఇస్తూ ఉంటాడు. నేను ఖచ్చితంగా భక్తి కలిగిన వాడెను, నా జీవితంలో సర్వశక్తుని దేవుని యందు నేను భక్తిని మానడం అనేది నేను జరగదు.
సర్వశక్తుడు అగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయా దయ చూపించేటువంటి పరిస్థితులు నా జీవితంలో ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి నేను జీవించగలుగుతాను అనేటువంటి విషయాలన్నీ కూడా మనం యోబు గ్రంథంలో ఎంత భక్తిపరుడు అంటే యోబు మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం. యోబుని గురించి సాక్ష్యం చెప్తా ఉంటాడు. చూడండి, మొదటి అధ్యాయము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించెడివాడు. అంటే భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి యోబు. అలాంటి భక్తి కలిగిన వాడు గనుకనే తన తన కుటుంబాన్ని కోల్పోయినా, ఆరోగ్యం కోల్పోయినా, ఆస్తిపాస్తులు కోల్పోయినా తిరిగి రెట్టింపుగా సంపాదించుకోగలిగాడు. ఈరోజు మరి నువ్వు ఎలాంటి భక్తిని కలిగి జీవిస్తున్నావు? భక్తి కలిగిన వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది అని పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఈరోజు భక్తి కలిగి ఉంటే మనం చాలామంది భక్తి కలిగి ఉంటాం, కానీ ఆ భక్తిని ఆశ్రయించలేకపోతున్నాం, దాంట్లో ఉన్న శక్తిని ఆశ్రయించలేకపోతున్నాం. తిమోతి రాసిన రెండో పత్రిక మూడు ఐదులో పైకి భక్తి గలవారిగా ఉండి శక్తిని ఆశ్రయించని వారు. సో మనము భక్తి కలిగి ఉండాలి. కొర్నేలి చూడండి, అపోస్తుల కార్యాలు పది ఒకటిలో కొర్నేలి అనే భక్తిపరుడు అనే పదం రాయబడింది. లూకా రెండు ఇరవై ఐదులో సుమెయోను గురించి రాస్తాడు, అతను నీతిమంతుడు భక్తిపరుడు అని రాస్తాడు. సో మన భక్తి ఎలాగా ఎలాగా నిరూపించబడుతుంది అని అంటే మన క్రియల మూలంగా. మొట్టమొదటిగా మన భక్తి ఎలాగా నిరూపించబడుతుంది? క్రియల మూలంగా. దానికి చక్కటి ఉదాహరణ దానియేలు కనబడతాడు. దానియేలు ఎంత భక్తిపరుడో తను చేసిన పనిని బట్టి తన జీవితంలో దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని కనుక మనం చదివినప్పుడు అక్కడ దానియేలు గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూడగలుగుతున్నాం. ఆయన చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తే అతడు చూడండి ఇరవై మూడవ వచనంలో రాజు ఇతను గూర్చి అతి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞేయగా బంట్రోతులు దానియేలును బయటకు తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. రాజు ఆజ్ఞేయగా దానియేలు మీద నిందమోపిన మనుషులను వారు తోడుకొని వచ్చి సింహపు గుహలో పడవేసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గృహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగుల కొరికి పొడి చేసెను. భక్తి కలిగిన వాడు ఆ భక్తిని క్రియరూపంగా చూపించాడు. ఈరోజు మన జీవితంలో భక్తి కలిగి ఉంటాము, కానీ పరిస్థితులను బట్టి భక్తిని మనం వదిలేసుకుంటూ ఉంటాం. కానీ సమస్య వచ్చిందని చెప్పి సమస్యకు భయపడి భక్తిని వదలలేదు దానియేలు. మనలో చాలామంది సమస్య వస్తే భక్తిని ప్రక్కన పెడతాం. మన భక్తిని ప్రక్కన పెట్టి మనకు నచ్చినట్టుగా జీవించి తర్వాత మరలా భక్తిలోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన. గుడిలో చాలా చక్కగా ఉంటాం, ఆ నలభై రోజులు ప ఇంట్లో చాలా చక్కగా ఉంటాం, శుక్రవారం ప్రార్థనలో చక్కగా ఉంటాం, ప్రార్థన అంతా ప్రార్థన జరిగే వరకు చాలా చక్కగా ఉంటాం. అయిపోయిన తర్వాత మరలా మనకు నచ్చినట్టు జీవిస్తాం. అది కాదు భక్తి. మన భక్తి క్రియారూపకంగా ఉండాలి.
అలాగున క్రియలలో చూపించాడు దానియేలు. సమస్య వచ్చిందని భక్తిని ప్రక్కన పెట్టే పరిస్థితి ఉండకూడదు. అది మొట్టమొదట లక్షణం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకం. అంటే ఎప్పుడు గొప్ప లాభసాధకం అవుతుందంటే సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా భక్తిలో రాజీ పడకుండా ఉండడమే. అది క్రియలలో చూపించే భక్తి. రెండవది, భక్తిని మనం కలిగి ఉంటే ఆ భక్తి ఎలాంటి భక్తి కలిగి ఉండాలి అని మనం వాక్యంలో మనం చూస్తున్నాము అని అంటే, మనము ఖచ్చితంగా భక్తికి సహనము తోడవ్వాలి. భక్తిలో సహనము ఉండాలి. అదే పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం అంటాడు చూడండి, సహనమునందు భక్తిని అలవర్చుకొనుడి. సహనమునందు భక్తిని అలవర్చుకోవాలి. అంటే సహనము కలిగి ఉన్నప్పుడే, ఇప్పుడు మనం చదువుకున్న సువార్త పాఠ్యభాగంలో కూడా ఒక విత్తనం విత్తబడినప్పుడు అది మొలిచి అది పెరిగి అది మంచి విత్తనం అవ్వడానికి కొంత టైం పడుతుంది. అంతవరకు వెయిట్ చేయాలి, సహనంగా ఉండాలి. కానీ చాలాసార్లు మనం ఈ రాత్రి విత్తనం వేసి పొద్దున్నే వెళ్ళి దాన్ని తవ్వి చూద్దాము వస్తుందా లేదా అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా. సహనంగా ఉండాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో భక్తిలో సహనం ఉండట్లేదు, రాడికల్ డివోటీస్గా తయారవుతూ ఉన్నారు. భక్తి సహనాన్ని కలిగి ఉండమని చెప్తా ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు సహనం కలిగి ఉంటారు. అలాంటి సహనాన్ని మనం షద్రక్ మేషక్ అబేద్నెగోల్లో చూస్తాము, ఆది క్రైస్తవ సంఘంలో చూస్తాము, అనేక మంది భక్తుల్లో చూస్తాము. మరి విశేషంగా మనం ఎవరు ఏ దేవుడినైతే ఆరాధిస్తున్నామో యేసు ప్రభులో చాలా స్పష్టంగా మనం చూస్తున్నాము. ఆయన అన్నిటి యందు మౌనంగా ఉన్నాడు, సహనంగా ఉండి మనకి మాదిరి ఉంచిపోయాను, మాదిరి ఉంచిపోయాను. పేతురు రాసిన పత్రికలో ప్రభువుని గురించి చాలా చక్కగా పేతురు చెప్తా ఉన్నాడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకొనవలనట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ప్రియులారా, అలాంటి మాదిరి మనకి ప్రభు చూపించాడు. అందుకే అంటున్నాడు పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం మనం చదివితే, జ్ఞానం నందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమును సహనము, సహనమునందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ దయను అమర్చుకున్నది. సహనముతో కూడిన భక్తి, ముందు క్రియలతో కూడిన భక్తి, రెండవది సహనముతో కూడిన భక్తి. ఇలాంటి భక్తి మన జీవితంలో మంచి ఫలాలు ఇస్తుంది. అలాగున సంతుష్టి సహితమైన భక్తి. అందుకే ప్రభువు కూడా ఏం చెప్తున్నాడంటే, తిమోతి కూడా ఇక్కడ తిమోతికి పౌలు చెప్పేది ఏంటంటే భక్తిని వెంటాడు అంటున్నాడు. భక్తిని వెంటాడాలి. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పద పన్నెండవ పదకొండవ వచనంలో చెబుతూ ఆయన అంటాడు, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికను సంపాదించుటకు ప్రయాసపడము. కింద రెండు అంకి వేసి వెంటాడుము అని ఉంటుంది. భక్తిని వెంటాడాలి. ఎలాంటి భక్తిని వెంటాడాలి అని అంటే, మొదటిది క్రియలతో కూడిన భక్తి అయితే, రెండోది సహనముతో కూడిన భక్తి. అలాంటి భక్తి మనం కలిగి ఉండాలి. ఈరోజు మరి సహనంతో కూడిన భక్తి నువ్వు కలిగి ఉన్నావా లేదా? క్రియలతో కూడిన భక్తి ఉన్నదా లేదా? అలాంటి భక్తులు మనకి చాలా అవసరం. క్రియలతో కూడిన భక్తికి ఉదాహరణగా మరొకరిని నేను చూపించాలని ఇక్కడ ఇష్టపడతా ఉన్నాను. రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే, తన ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడు. ఎలీషాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, మన క్రియ భక్తితో కూడిందైతే అప్పుడు దాన్ని బట్టి ఇతరులు ఆశీర్వదింపబడతారు. రెండోది సహనముతో కూడిందిగా ఉండాలి. మూడవ విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మన భక్తి మన భక్తి మూడవదిగా భయభక్తులు కలిగి ఉండాలి. భయముతో కూడిన భక్తి. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగో ఆశీర్వదింపబడుదురు. సామెతల గ్రంథంలో, కీర్తన గ్రంథంలో అనేక సందర్భాల్లో మనం చూస్తాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు చాలాసార్లు మనకి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. భయభక్తులు కలిగి ఉండటం అనేది చాలా అవసరము. అలాంటి అవసరము మనం కలిగి ఉండాలి. అందుకే భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు, ప్రసంగి ఎనిమిది పదమూడులో చెప్తున్నారు. సో భయభక్తులు కలిగి ఉండాలి అంటే భయం లేకుండా ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అనేది దీర్ఘాయువునకు కారణము, సామెతలు పది ఇరవై ఏడు. దేవుని భయము కలిగి ఉండడం వల్ల మన జీవితంలో భక్తి పరిపూర్ణతను సంపాదించుకుంటుంది. ఎప్పుడైతే భక్తిలో భయం ఉంటుందో నీవు నిత్య జీవాన్ని చేపట్టగలుగుతావు. కోతకాలము అనేది ఉన్నదని భయపడతావు. నా జీతము నాకు ఇస్తారు అనే భయం కలిగి నీ భక్తిని సరి అయిన విధానంలో చేయటానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే భయం పోతుందో ఆ భక్తిలో ఏమాత్రం కూడా నీవు నా పరిపూర్ణతను సంపాదించుకోలేవు. ఈరోజు మనం ఆలోచన చేయొచ్చు. చాలాసార్లు మీకా అనేటువంటి ఒక ఇంటికి ఒక యవనస్తుడు వెళ్తాడు. యోనాతాను అనేటువంటి ఒక దైవజనుడు యవనస్తుడు వెళ్తాడు. అతడు దేవుని భయం ఉండుంటే దేవునికి అదేవిధంగా విగ్రహారాధనకును రెండిటికీ కూడా అతడు యాజకుడిగా ఉండేవాడు కాదు. అతడు దేవుని భయం లేకపోవడం వల్లనే యాజకత్వము చేశాడు. మీకా అనేవాని ఇంటికి చేసి ఈ దాను గోత్రం వారు వచ్చి మాకు నువ్వు యాజకుడిగా ఉండాలి అని చెప్పినప్పుడు సరే అని చెప్పి అతని వెంట వెళ్ళిపోతారు వీళ్ళు.
ఈ యొక్క యోనాతాను అనేటువంటి యవనస్తుడు దానీయుల వెనకాల వెళ్ళిపోతారు. మీరు తర్వాత చదువుకుంటే, అక్కడ చదివితే న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం అంతా మీరు చదివితే పద్దెనిమిది అధ్యాయంలో చాలా స్పష్టంగా కనబడుతుంది. అక్కడ తన వెనకాల వెళ్ళిపోయి ఆ విచారించమన్నప్పుడేమో యెహోవాను విచారిస్తాడు, వచ్చి దానీయుల విగ్రహాలన్నిటికీ కూడా మరలా యాజకుడిగా ఉంటాడు. పద్దెనిమిది అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో. అంటే భయం లేదు, దేవుని భయం, భక్తి ఉంది. కానీ ఎప్పుడైతే దేవుని యందు విచారించమన్నాడో అప్పుడు విచారించాడు, కానీ తిరిగి మళ్ళా విగ్రహారాధన చేస్తున్నాడు. ఈరోజు చాలాసార్లు మనం సిరికిని దేవునికిని ఇద్దరికి మనము దాసులుగా ఉండనేరము. అందుకే చాలా స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, నీవు వాటిని విసర్జించు, విసర్జించు. నీవైతే వీటిని విసర్జించేయాలి. విసర్జించి భక్తిని వెంటాడటం నేర్చుకోవాలి. భయము, భక్తి. ఎప్పుడైతే భయముతో కూడిన భక్తి ఉంటుందో అది నిత్య జీవాన్ని నిన్ను సంపాదింపజేస్తుంది. కోతకాలం ఉందని భయపెడుతుంది, నిన్ను జాగ్రత్త పరుస్తుంది. నా ప్రభువు నాకు జీతం ఇవ్వబోతున్నాడని భయం. ఇశ్రాయేలుకి ఆ భయం లేకే కదా చెరలోకి వెళ్ళిపోయారు. చెరలో నుండి ప్రభువు వారిని విడిపించాక మరలా అరవై రెండు అధ్యాయంలో మరలా మాట్లాడుతున్నాడు వారి పరిస్థితి ఎలా ఉంటుందో. ఇక మీదట మీకు ఆశీర్వాదం, మీ ఆహారాన్ని మీరు తింటారు, మీకు ఏమీ హాని కలగదని శ్రేష్టమైన దీవెనను అరవై రెండో అధ్యాయంలో ఇస్తా ఉన్నాడు. అలాంటి ఆశీర్వాదం పొందుకోవాలన్నా మార్కు సువార్తలో పరలోక రాజ్యము ఆ కోతకాలం ఉంది అనే భయము మనకుంటే నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. దానంతటికీ ప్రధానమైనటువంటి లక్షణము భక్తి. భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తి.